Jaganmohan Reddy గారు ముఖ్యమంత్రిగా ఉన్న రోజుల్లో విశాఖపట్నాన్ని పరిపాలనా రాజధాని చేసేసి అద్భుతంగా ఉద్ధరిస్తానని అనేక ప్రగల్భాలు పలికారు. కారణాలు ఏవైనప్పటికీ ఆయన మొన్నటి ఎన్నికల్లో ఘోరంగా ఓడిపోయారు. ఓటమి తర్వాత అయినా కనీసం జగన్మోహన్ రెడ్డి గారు రియాలిటీలోకి వస్తారు, రియాలిటీలో ఆలోచిస్తారని చాలామంది భావించారు. కానీ ఆయన వాస్తవాలకు, క్షేత్రస్థాయిలో ఉన్న వాస్తవిక పరిస్థితులకు ఏ మాత్రం దగ్గరగా ఉండరనే విషయం రోజు రోజుకి కూడా క్లారిటీ వస్తుంది. ఎందుకంటే ఇవాళ మనం ఆయన social media page Y S R Congress పార్టీకి సంబంధించి అఫీషియల్ ట్విట్టర్ హ్యాండిల్స్, ఎక్స్ హ్యాండిల్స్లో కావచ్చు, ఫేస్బుక్ పేజెస్లో కావచ్చు, ఈ స్లైడ్ని షేర్ చేశారండి, విశాఖ ప్రగతి సూచిక అని. అసలు జగన్మోహన్ రెడ్డి గారి పనితనం ఏంటో తెలిసిన తర్వాత ప్రగతి అన్న మాటను మనం ప్రస్తావించడం, మాట్లాడుకోవడం కూడా కరెక్ట్ కాదనే ఉద్దేశంతో దాన్ని కొట్టేశాం. సరే, దాన్ని కొట్టేశాం కదా, మరి దానికి జస్టిఫై చేసుకోవాలి కదా. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారికి ప్రగతి అన్న పేరు మాట్లాడడానికి, ప్రగతి దిశగా ఆలోచనలు చేయడానికి ఏమాత్రం అవకాశం లేదా అంటే ఖచ్చితంగా లేదనే చెప్పాలి. ఇవాళ విశాఖపట్నం ఏదైతే వాళ్ళు ప్రస్తావనకు తీసుకొచ్చారో ఆ విశాఖపట్నాన్నే మనం ఒక రిఫరెన్స్గా చూసినట్లయితే ప్రగతి సూచిక కాదు, దాన్ని ఒక విధ్వంసానికి సూచికగా మార్చారు. అసలు జగన్మోహన్ రెడ్డి గారు ఐదేళ్ల కాలం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని పరిపాలించిన సమయంలో విశాఖ నగరానికి ఆయన చేసిందేంటి? అంతకు ముందు తెలుగుదేశం ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్న రోజుల్లో విశాఖ నగరానికి ఒరిగిందేంటి అనే అంశాలను ఒక్కసారి మనం అర్థం చేసుకున్నట్లయితే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు ఏ స్థాయిలో విధ్వంసానికి విశాఖ నగరంలో ఒడిగట్టారనే విషయాన్ని కూడా మనం ఇక్కడ అర్థం చేసుకోగలుగుతాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం విశాఖ నగరం అంటే వాళ్ళందరికీ గుర్తొస్తున్న అంశం IT, information టెక్నాలజీకి విశాఖ కేంద్ర బిందువు కావాలి. విశాఖ నగరం శరవేగంగా అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంది. IT రంగంలో విశాఖ నగరాన్ని ఆశించిన స్థాయిలో మన ప్రభుత్వాలు ముందుకు తీసుకువెళ్ళడం లేదు అనే విమర్శ అనేక సంవత్సరాలుగా ముఖ్యంగా ఉత్తరాంధ్ర ప్రాంతంలో ఉన్న వారిలో అసంతృప్తికి కారణమవుతోంది. అసలు ఈ IT రంగానికి సంబంధించి ఒక చిన్న స్లైడ్ మనం చూసే ప్రయత్నం చేద్దామండి. ఇక్కడ మీకు కింద కనిపిస్తున్నటువంటి మిడిల్లో ఉన్న స్లైడ్ ఏదైతే ఉందో, ప్రస్తుతం వైఎస్ఆర్సిపి ఏదైతే ఇన్ఫోసిస్ మేము తీసుకొచ్చామని చెప్తున్నారో దానికి సంబంధించినటువంటి ప్లేస్ అంటే ఆ ఏరియాలో మాట మనం చూస్తే రెండు వేల పదమూడు పద్నాలుగు సంవత్సరంలో ఇక్కడ కేవలం చెట్లు తప్ప ఇంకేమీ లేనటువంటి సిచ్యువేషన్ మనం చూస్తున్నాం. కానీ తెలుగుదేశం అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు వేల పదిహేను సంవత్సరం నాటికి చూసినట్లయితే ఇక్కడ ఎంత కన్స్ట్రక్షన్ యాక్టివిటీ స్టార్ట్ అయింది, ఏ లెవెల్ ఆఫ్ బిల్డింగ్స్ అక్కడ జనరేట్ అయ్యాయి అనే విషయాన్ని కూడా మనం గూగుల్ ఎర్త్ మ్యాప్స్లో చూడగలుగుతున్నాం. ఇదేదో మనం ఆర్టిస్టిక్గా జగన్మోహన్ రెడ్డి గారిలా క్రియేట్ చేసింది కాదు, ఇదంతా రియాలిటీలో మనకు కనిపించే గూగుల్ మ్యాప్స్లో ఉన్నటువంటి దృశ్యాలు. ఇక రెండు వేల పదిహేడు April second I think Nara Lokesh గారు మంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారనుకుంటా.
ఆ సంవత్సరం కొద్ది నెలలు అంటే ఒక ఆరేడు నెలలు గడిచిన తర్వాత మనం అదే IT హిల్స్లో ఉన్నటువంటి మరొక ప్లేస్ని చూసినట్లయితే మిలీనియం టవర్స్ కన్స్ట్రక్షన్ అనేది చాలా స్పీడ్గా యాక్టివ్గా స్టార్ట్ అయ్యి ఒక లెవెల్కి వచ్చినటువంటి దృశ్యాన్ని కూడా మనం ఇక్కడ విట్నెస్ చేయగలుగుతున్నాం. ఇంకా పక్కన ఏపీ ఇన్నోవేషన్ సెంటర్ కూడా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా రాగానే విశాఖ నగరంలో ముఖ్యంగా స్టార్టప్ కల్చర్ని మనం డెవలప్ చేయాలి, దానికి అనుగుణంగా మనం ఏమేం చేయాలనే ఉద్దేశంతో ఒక స్టార్టప్ ఇకో సిస్టమ్ను ప్రోత్సహించడానికి ఏపీ ఇన్నోవేషన్ సెంటర్ కూడా తీసుకొచ్చారు. సరే, ఇదంతా అప్పటి విషయాలు. అయితే జగన్మోహన్ రెడ్డి గారు తయారు చేసిన తీర్చిదిద్దిన స్లైడ్లో చూసినట్లయితే ఏది చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్న రోజుల్లో ఏదైతే అక్కడ కన్స్ట్రక్షన్స్ స్టార్ట్ అయ్యాయో అటువంటి ఒక కన్స్ట్రక్షన్లో అద్దె బిల్డింగ్ తీసుకుని ఇన్ఫోసిస్ వాళ్ళ ఎంప్లాయీస్ని, అంటే ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉంటారో వాళ్ళని ఇక్కడికి షఫిల్ చేసి ఇక్కడ వర్క్ చేయడానికి, అంటే చాలామంది వర్క్ ఫ్రమ్ హోమ్కి ఇష్టపడిన తర్వాత తిరిగి బెంగళూరుకో హైదరాబాద్కో వెళ్ళడానికి ముఖం చాటేసినటువంటి సిచ్యుయేషన్స్లో ఎంప్లాయీస్ని విడిచిపెట్టుకోవడానికి ఇష్టం లేక విశాఖపట్నంలో ఒక ఆల్టర్నేటివ్ సెంటర్ లాంటి తీర్చిదిద్దారు. అంతే తప్ప ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అద్భుతాలు ఏం లేవు. ఇక ఈ ఒక్క బిల్డింగ్ని మనం పక్కన పెట్టినట్లయితే ఇక్కడ కనిపించే ఏ ఒక్క డిజైన్లో కూడా జగన్మోహన్ రెడ్డి ప్రాధాన్యత కానీ ఆయన యొక్క ప్రమేయం కానీ లేదండి. కైలాసగిరి కావచ్చు, సబ్మెరైన్ కావచ్చు, ఇక్కడ మనం చూస్తున్నటువంటి ఎన్జేడి ఫ్లైఓవర్ కావచ్చు, ఎవరు అంటే ఎవరినివో గొప్పల్ని ఘనతల్ని తన నెత్తి మీద పెట్టుకుని డాబు ప్రదర్శించే ధోరణి జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే చేస్తున్నారో అది ఖచ్చితంగా నానాటికి ఆయన తాలూకా విలువను దిగజారుస్తుంది అనే విషయాన్ని ఖచ్చితంగా ఆయన గమనించాలి, గుర్తించాలి. చాలా స్పీడ్గా వెళ్దాం. అసలు విశాఖపట్నానికి పరిపాలనా రాజధాని పేరుతో జగన్మోహన్ రెడ్డి ఏం చేశారంటే ఒక పెద్ద గుడ్డు సున్నా అని చెప్పాలి. ఎందుకంటే విశాఖ నగరానికి ఆయన ఏమీ చేయలేదు. అంతకు ముందు ఏదైతే టీడీపీ ప్రభుత్వ హయాంలో జరిగినటువంటి కొన్ని డెవలప్మెంట్స్ తర్వాత ఇవాళ ఫ్యూచరిస్టిక్గా ఎలాంటి అభివృద్ధి విశాఖపట్నంలో జరుగుతుందని ప్రజలు ఎదురు చూస్తున్నటువంటి ఆస్పిరేషన్స్ తప్ప ఈ మధ్య కాలంలో అనేది పూర్తిగా ఒక గ్రహణ కాలంగా చెప్పాల్సిన పరిస్థితి. ఇన్ఫర్మేషన్ టెక్నాలజీలో ఉన్నటువంటి డెవలప్మెంట్స్ని చాలా క్లియర్గా కొన్ని విషయాలు మనకు అర్థమవుతాయండి. ఐటీని ఎంకరేజ్ చేయడం కావచ్చు, ఏపీ ఇన్నోవేషన్ సొసైటీని తీసుకురావడం కావచ్చు, మిలీనియం టవర్స్ కన్స్ట్రక్షన్ చేయడం కావచ్చు, ఇవన్నీ కూడా టూ థౌజండ్ నైన్టీన్ బిఫోర్ జరిగినవే. ఇక అదానీ డేటా సెంటర్ అది కూడా అప్పుడు ప్రారంభమైంది, అప్పుడు శంకుస్థాపన చేశారు. అదానీ వాళ్ళు ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ పెట్టడానికి వస్తే చంద్రబాబు నాయుడు బ్రాండింగ్ కనిపించకూడదు అనే ఒక దురుద్దేశంతో జగన్మోహన్ రెడ్డి దాన్ని నాలుగు సంవత్సరాలు కాలయాపన చేశారు. ఇంకా ఎమర్జింగ్ టెక్నాలజీస్ అంటే ఫిన్టెక్ కావచ్చు, బ్లాక్ చైన్ కావచ్చు, ఇట్లాంటి ఎమర్జింగ్ టెక్నాలజీస్ను కూడా ఆ రోజు IT శాఖ మంత్రిగా నారా లోకేష్ గారు విశాఖపట్నంలో ఇంట్రడ్యూస్ చేసి ఎంకరేజ్ చేసే ప్రయత్నం చేశారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, ఆయన తర్వాత కోడిగుడ్డు మంత్రి గారు కావచ్చు, వాళ్ళకి అటువంటి కమిట్మెంట్స్ లేవు కాబట్టి వాటిని పూర్తిగా ఇగ్నోర్ చేశారు. ఇంకా దారుణమైన విషయం ఏంటంటే అసలు టూరిజం రంగానికి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఏమన్నా చేశారా? అసలు విశాఖపట్నంలో మన కంటికి కనిపించేది ఏదైనా జగన్మోహన్ రెడ్డి గారితో సంబంధం ఉందా? ఒకసారి చూద్దామండి. R K beach road beautification Hud Hud తర్వాత చంద్రబాబు నాయుడు గారే చేశారు. కురుసురా అనేది చంద్రబాబు గారు తెచ్చిందే. T U one forty two Chandrababu గారు ఎస్టాబ్లిష్ చేసిందే. సీ హ్యారియర్ మ్యూజియం కూడా చంద్రబాబు గారు అధికారంలో ఉన్న రోజుల్లో పనులు ప్రారంభించుకున్నదే. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు నక్కుతూ మూలుగుతూ ఏదో నాలుగు సంవత్సరాలకు పూర్తి చేశారు.
ఇక ఋషికొండ మీద వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఇవాళ మనం ట్విట్టర్ హ్యాండ్ ఎక్స్ పేజెస్ లో కూడా చూసినట్లయితే చాలా విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు. వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఆ రోజు మేమే కట్టించాం అని, శ్రీవాణి ట్రస్ట్ డబ్బులతో కట్టించాం, ఇలాంటి రకరకాల ప్రగల్భాలు పలుకుతున్నారు. వాస్తవం ఏంటంటే ఈ టెంపుల్ కన్స్ట్రక్షన్ కూడా ఆ రోజు టీడీపీ ప్రభుత్వ హయాంలో ప్రారంభమైంది. దాన్ని జగన్మోహన్ రెడ్డి గారు పూర్తి చేశారు. అదే శ్రీవాణి ట్రస్ట్ నిధులు కాదు, టీటీడీ నిధులు. టీటీడీ దాన్ని కట్టించాలని సంకల్పించింది. సో అట్ ఎనీ కాస్ట్ అది పూర్తి చేస్తారు వాళ్ళు. ఇందులో జగన్మోహన్ రెడ్డి గొప్పలు ఎక్కడ ఉన్నాయో నాకు అర్థం కాలేదు. ఇక తొట్లకొండ బ్యూటిఫికేషన్ కావచ్చు, ఇవాళ మనం చూస్తున్నటువంటి విశాఖపట్నం ఎయిర్పోర్ట్ బ్యూటిఫికేషన్, ప్రస్తుతం మనం చూస్తున్నటువంటి ఎయిర్పోర్ట్ వేరే విధంగా ఉండేది, దాన్ని ఇప్పుడు ఏదైతే ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ అనుగుణంగా బ్యూటిఫికేషన్ చేసింది కూడా ఆనాటి ప్రభుత్వమే. ఇక రోడ్స్ అండ్ గ్రీనరీ, విశాఖపట్నంలో అడుగు అడుగున రోడ్స్ ని ఎంత బ్యూటిఫుల్ గా తీర్చిదిద్దారు. ముఖ్యంగా గ్రీనరీ ఏదైతే రోడ్స్ మధ్య ఏదైతే డివైడర్స్ మీద ఉన్నటువంటి గ్రీనరీ ఉందో మొత్తం నగర వ్యాప్తంగా కూడా ఆ రోజు చేసిందే తప్ప జగన్మోహన్ రెడ్డి గారు ఇందులో ఉద్ధరించింది ఏమీ లేదు. ఇక footpaths, water sport activity, Visakha Utsav లాంటివి, national international tourism festivals, children arena అని వాళ్ళు మనం చూస్తున్నది కావచ్చు, ఏయూ కన్వెన్షన్ సెంటర్ కావచ్చు, ఇట్లాంటివన్నీ కూడా ఆ రోజు రెండు వేల పంతొమ్మిదికి ముందు వచ్చినవే. ఇక టూరిజం అభివృద్ధికి జగన్మోహన్ రెడ్డి గారు ఓడబీకింది ఏంటి, పొడిచింది ఏంటనే విషయాన్ని కూడా అర్థం చేసుకోవాలి. ఇలాంటి బూటకపు ప్రచారాలు, ప్రగతి సూచిక ఏ విధంగా ప్రగతి దిశగా జగన్మోహన్ రెడ్డి అడుగులేశారు, భీమిలి వరకు ఉన్నటువంటి రోడ్ డబ్లింగ్ కావచ్చు, స్వచ్ఛ వైజాగ్ అనేటువంటి స్ఫూర్తి కావచ్చు, ఎన్జేడి ఫ్లైఓవర్ కావచ్చు, ఋషికొండ బీచ్ రీడెవలప్మెంట్, ఇప్పుడు మనం బ్లూ ఫ్లాగ్ బీచ్ గా ఏదైతే ఋషికొండ అని చెబుతున్నామో సుమారు ఏడెనిమిది కోట్ల రూపాయలు రెండు వేల పంతొమ్మిదికి ముందే కేటాయించి ఖర్చు పెట్టినటువంటి ఘనత కూడా చంద్రబాబు నాయుడు గారిదే. ఆ తర్వాత బ్లూ ఫ్లాగ్ బీచ్ గుర్తింపు అనేది వచ్చింది. ఇందులో కూడా జగన్మోహన్ రెడ్డి గారు చేసింది ఏమీ లేదు. ఇక fishing harbour redevelopment works, Visakhapatnam అంటే ప్రతి ఒక్కరికి గుర్తొచ్చేది విశాఖలో ఉన్నటువంటి ఫిషింగ్ హార్బర్. అక్కడ కనీసం డెవలప్మెంట్స్, అక్కడ ఎవరైతే చేపలు అమ్ముతూ ఉంటారో వాళ్ళకి అవసరమైనటువంటి ఫెసిలిటీస్ కల్పనకి redevelopment works two thousand nineteen ముందే ఓకే అయినప్పటికీ సుమారు ఐదు సంవత్సరాల పాటు దాన్ని లాగి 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 సాగదీసిన వ్యక్తి ఎవరంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. ఇక ఇండస్ట్రీ పరిశ్రమల రంగానికి చూసినట్లయితే సమీర్ అండి, ఇప్పుడు ఈ త్రీ అంటారు, ఎలక్ట్రో మ్యాగ్నెటిక్ ఎన్విరాన్మెంటల్ ఎఫెక్ట్స్ అని ఒకటి ఉంటుందన్నమాట. దాన్ని కంట్రోల్ చేయడానికి, దాన్ని అసెస్ చేయడానికి ఈ దేశంలో ఉన్నటువంటి ఇన్స్టిట్యూట్ సమీర్. ఈ ఇన్స్టిట్యూట్ ను కూడా రెండు వేల పద్నాలుగులో ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చారు. ఏఎంటీహెచ్జెడ్ అంటే ఏపీ మెడ్టెక్ జోన్ అంటున్నాం, వైద్య పరికరాల తయారీ కేంద్రం, ఇది కూడా చంద్రబాబు నాయుడు గారే తీసుకొచ్చారు. దీన్ని డెవలప్ చేయడానికి కాదు కదా, కనీసం ఆ లోపల అడుగు పెట్టడానికి కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఆసక్తి కనబరచలేదు. ముఖ్యంగా కోవిడ్ సమయంలో మనకి అవసరమైన ఎమర్జెన్సీ వెంటిలేటర్స్ కావచ్చు, అక్కడ ఆక్సిజన్ సిలిండర్స్ కావచ్చు, ఇట్లాంటి అంటే వైద్య పరికరాలన్నిటినీ కూడా ఏఎంటీజెడ్ ద్వారా ఒక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికే కాదు దేశమంతా కూడా డిస్ట్రిబ్యూట్ చేసినటువంటి ఘనత ఇక్కడ మెడ్టెక్ జోన్ కి దక్కుతుంది. కానీ అటువంటి మెడ్టెక్ జోన్ ను కూడా ముందుకు తీసుకువెళ్లే ప్రయత్నాన్ని జగన్మోహన్ రెడ్డి ఏ ఒక్క రోజు చేయలేదు. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన మూడు నెలల్లోనే ఏఎంటీజెడ్ కు వచ్చారు. అక్కడ మెడ్టెక్ జోన్ పరిశీలించారు. ఫర్దర్ గా వాళ్ళకి ఏ రకమైనటువంటి సపోర్ట్ కావాలనే విషయాన్ని కూడా అడిగారు. ఇక స్టీల్ ప్లాంట్ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అంత స్పీడ్ గా చేసేద్దామని ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఉత్సాహపడ్డారు. కానీ వాళ్ళ చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత స్టీల్ ప్లాంట్ కి సంబంధించి కొంత ఫండ్ అలొకేషన్ చేపించడం, వాళ్ళు ఏదైతే క్రైసిస్ ఫేస్ చేస్తున్నారో దాని నుంచి బయటకు తీసుకొచ్చే ప్రయత్నాలను కూడా చేశారు. ఇక ఎంఎస్ఎంఈలు ముఖ్యంగా ఆటో నగర్, గాజువాక పరిసరాల్లో ఉన్నటువంటి ఎంఎస్ఎంఈ యూనిట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పవర్ హాలిడేస్ డిక్లేర్ చేసినటువంటి దరిద్రం దారిద్ర్యం ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చారు. ఇక స్టార్టప్ ఇకో సిస్టమ్ అనేదాన్ని పూర్తిగా తిలోదకాలు జగన్మోహన్ రెడ్డి. అసలు విశాఖపట్నంలో ఉండి స్టార్టప్ చేయొచ్చు అనేటువంటి మూడ్ కూడా ఎవరికి లేకుండా చేసేసినటువంటి ఘనుడు ఆయన. ఇక హెల్త్ అండ్ ఎడ్యుకేషన్ విషయాన్ని ఒకసారి మనం చూసినట్లయితే ఆ రోజు రాజశేఖర్ రెడ్డి గారు ఉన్నప్పుడు హెల్త్ సిటీ అని విశాఖపట్నంలో ఒకటి ఇంట్రడ్యూస్ చేశారు. కానీ చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత పూర్తిగా చతికిల పడి ఉంది. అక్కడ కేవలం భూములు కేటాయింపులు చేశారు తప్ప అక్కడ హాస్పిటల్స్ అనేవి రాలేదు. దాన్ని నిర్లక్ష్యం చేసి జగన్మోహన్ రెడ్డి గారు అమరావతిని ఏదైతే రకంగా విధ్వంసపరిచారో అలా చేయడానికి ఇష్టపడిన చంద్రబాబు నాయుడు గారు అక్కడ హెల్త్ సిటీని కూడా ఎంకరేజ్ చేశారు. ఇమీడియట్ గా అక్కడ కన్స్ట్రక్షన్స్ ప్రారంభమయ్యే విధంగా అక్కడ యాజమాన్యాల మీద ప్రెజర్ క్రియేట్ చేశారు. ఇక కేజీహెచ్ లో సిఎస్ఆర్ బ్లాక్ ఏదైతే మనం కోవిడ్ టైంలో సుమారు ఐదు వందల పడకలతోటి అందుబాటులోకి వచ్చినటువంటి సిఎస్ఆర్ బ్లాక్ ఉందో అది కూడా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్న రోజుల్లో కంప్లీట్ అయితే జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని ప్రారంభించడానికి ఇష్టపడక దాన్ని అలా మూలన పెడితే తప్పక కోవిడ్ సిచ్యువేషన్లో దాన్ని ఓపెన్ చేసి దాన్ని యూటిలైజ్ చేసుకోవాల్సినటువంటి పరిస్థితి ఆ రోజు వచ్చింది. ఇక విమ్స్ ఆసుపత్రి ఏదైతే Visakhapatnam institute of medical sciences ఉందో దాంట్లో కూడా పూర్తిగా గోడలు కట్టారు, గదులు కట్టారు తప్ప అక్కడ వైద్య సేవలు ప్రారంభం కాకపోతే చంద్రబాబు నాయుడు గారు నేను అందులో అడుగు పెట్టను అనేటువంటి దుర్బుద్ధి జగన్మోహన్ రెడ్డి గారిలా చూపించకుండా ఆయన నేరుగా లోపలికి వెళ్ళి అక్కడ ఎలాంటి ఫెసిలిటీస్ క్రియేట్ చేయాలనే ఆలోచన చేసి వాళ్ళకి ఫండ్ అలొకేషన్ చేసి దాన్ని కూడా అందుబాటులోకి తీసుకొచ్చారు. ఆ తర్వాత కోవిడ్ టైంలో ఆ విమ్స్ ఆసుపత్రి కూడా ఎంతమందికి సేవలు అందించింది అనే విషయాన్ని కూడా మనం అందరం కూడా చూసాం. జగన్మోహన్ రెడ్డి గారు కోవిడ్లో నేను అద్భుతాలు చేశాను, అలా చేశాను, ఇలా చేశానని చెప్పే సొల్లు కబుర్లు ఏవైతే ఉన్నాయో వాటన్నిటికీ కూడా బేసిక్స్ ఇవ్వమాట. ఖచ్చితంగా ఇది ప్రతి ఒక్కరూ అర్థం చేసుకోవాలి. ఇక డిఎస్ఎన్ఎల్యు ఎడ్యుకేషన్ పరంగా చూసినట్లయితే దామోదర్ సంజీవయ్య నేషనల్ లా యూనివర్సిటీకి సంబంధించిన న్యూ క్యాంపస్ కావచ్చు, I I M, I I P, Indian Institute of Petroleum and Energy, Petroleum University, ఇక ఆంధ్ర యూనివర్సిటీలో అనేక రకాల సంస్కరణలు కూడా ముఖ్యంగా ఆ రోజు చంద్రబాబు నాయుడు గారి హయాంలో చేశారు. ఇవన్నిటి తాలూకా ఫలితమే జగన్మోహన్ రెడ్డి గారు విశాఖ నగరాన్ని అత్యంత ఘోరంగా విధ్వంసం చేయాలని భావించిన విశాఖ నగరంలో ఉన్నటువంటి భూములన్నిటినీ తాకట్టు పెట్టేసి కొన్ని వేల కోట్ల రూపాయలు పోగేసుకునే ప్రయత్నం చేసిన, కనీసం ఇంకొక పాతిక సంవత్సరాల పాటు ఆ భూముల్ని ఏవైతే ప్రభుత్వ భూములు ఆయన తాకట్టు పెట్టారో వాటిని టచ్ చేయడానికి కూడా అవకాశం లేదు. ప్రస్తుత ప్రభుత్వం ఆ చెల్లింపులు చేసినట్లయితేనే వాటి మీద అధికారాన్ని సొంతం చేసుకునేటువంటి పరిస్థితి ఉంటుంది.
అంత విధ్వంసకమైనటువంటి ఆలోచనలు, అంత విధ్వంసపూరితమైనటువంటి నిర్ణయాలు ఒక్క జగన్మోహన్ రెడ్డి తప్ప ఏ ఒక్కరు తీసుకోరు. ఆ స్థాయిలో విశాఖ నగరాన్ని పతనం చేయాలని జగన్మోహన్ రెడ్డి వ్యూహరచన చేసినప్పటికీ ఆ రోజు ముఖ్యంగా రెండు వేల పంతొమ్మిదికి ముందు చంద్రబాబు నాయుడు గారు ఏవైతే ఒక మంచి ఆలోచనతోటి విజనరీగా ఆలోచించి ఆయన డెవలప్మెంట్ యాక్టివిటీస్ని ముందుకు తీసుకువెళ్లారో అవన్నీ కూడా ఐదు సంవత్సరాల పాటు ఒక గ్రహణం పట్టిన విశాఖ నగరాన్ని కాపాడుకోవడానికి ఉపయోగపడ్డాయి. ఇవాళ జగన్మోహన్ రెడ్డి విశాఖ ప్రగతి సూచిక అని చేస్తున్నటువంటి ఈ ప్రచారం ఏదైతే ఉందో ఇంతకంటే నీచం ఇంకేమైనా ఉంటుందా, ఎంతకంటే దిగజారుడుతనం ఇంకేమైనా ఉంటుందా అనే అంశాలను కూడా ఖచ్చితంగా ఆయన ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. విశాఖ నగరానికి ఆయన పొడిచింది ఏమీ లేదు. ఋషికొండను విధ్వంసం చేసి వందల కోట్ల రూపాయలతో ప్యాలెస్ కట్టుకోవడం, ఆ ప్యాలెస్కి అనువుగా వెళ్ళడానికి కొన్ని దారులను అద్భుతంగా తీర్చిదిద్దుకోవడం తప్ప విశాఖ నగరం మీద ఇంట్రెస్ట్ తోటి విశాఖ ప్రజల జీవన ప్రమాణాలను పెంచాలనేటువంటి ఆలోచనతోటి జగన్మోహన్ రెడ్డి గారు చేసింది శూన్యం అని చెప్పడానికి ఇంతకు మించిన ఉదాహరణలు కూడా అవసరం లేదని భావిస్తున్నాం. ధన్యవాదం.